నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఒక పండగ వాతావరణం అండి. మహిళలకు ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ కూటమి ప్రభుత్వము ఒక కూటమి ప్రభుత్వము మహిళలకు ఒక వరం లాంటిదండి. సూపర్ సిక్స్ హామీలో మరో హామీ అమలు కాబోతుంది. మహిళలు ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీగా అవకాశాన్ని కల్పించారండి. దీనికి ఆధారు, ఓటరు, రేషన్ కార్డుల్లో ఏది చూసినా సరిపోతుంది. అది ఈ మూడిట్లో ఏది చూపించినా సరిపోతుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళే వెసులుబాటు ఆంధ్రప్రదేశ్ మహిళలకు కల్పిస్తూ కూటమి ప్రభుత్వం మహిళలకు ఒక పండగ వాతావరణాన్ని కల్పించిందండి. ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తున్నట్లు రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారండి. మహిళలకు ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇది కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ప్రజల కోసం సూపర్ సిక్స్ హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ అమలు చేసుకుంటూ ముందుకు పోతుందండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత పింఛన్లు పెంచడంతో పాటు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి నాలుగు సిలిండర్లు, పింఛన్ నాలుగు వేలు. ఇంకా చూస్తే మొన్ననే మహిళల ఖాతాల్లో చదువుకుండే పిల్లలకు ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమౌంట్ వేయడం. ఇంకా నాలుగోది చూస్తే రైతు రైతుల ఖాతాల్లో ఫస్ట్ వంతుగా ఏడు వేల రూపాయలు జమ చేయడం. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం కూటమి ప్రభుత్వము తను చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలకిచ్చిన కార్యక్రమాలు చేసుకుంటూ ఇట్లా సంక్షేమ కార్యక్రమాలు ఇట్లా అభివృద్ధిని రెండు కళ్ళల్లో చేసుకుంటూ చూసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చూడండి, ప్రజలకు చెప్పిన వాగ్దానాలు చేసుకుంటూ పోలవరం, అమరావతి రై మనకు రాజధాని అంటూ లేకుండా చేశారు గత ఐదు సంవత్సరాల కాలంలో. అలాంటి అమరావతిని ఇప్పుడు పట్టాలపైకి ఎక్కించి అమరావతి డెవలప్మెంట్ కోసం ఒక పక్క అమరావతి డెవలప్మెంట్, ఇంకో సైడు మన పోలవరం, ఇంకో సైడ్ చూడండి IT రంగాన్ని. IT రంగాన్ని చూస్తే మనము చాలా ఉందండి. విశాఖకు IT కంపెనీలు తెప్పించడంలో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే చదువుకున్న పిల్లలకు విశాఖను ఒక IT రంగాన్ని డెవలప్మెంట్ దిశగా చేయాలని పెద్ద పెద్ద కంపెనీలు, భారీ పెట్టుబడులు మన విశాఖపట్నానికి వస్తున్నాయండి. ఇది ఏమిటంటే ఇప్పుడు చూడండి, నిజంగా కానీ ఇప్పుడు ఒక టీసీఎస్ కంపెనీలోనే పదమూడు వేలు ఉద్యోగాలు వస్తాయి. ఈ ఎంఓయూలు కానీ ఇప్పుడు ఉండే కంపెనీలు కానీ అన్నీ అమలైతే డెబ్భై నాలుగు వేల నో వంద మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయంట. కాగ్నిజెంట్లో మరో ఎనిమిది వేలు ఉద్యోగాలు వస్తాయంట. కూటమి రా ప్రభుత్వం రాకతో ముందుకు వస్తున్న పలు కంపెనీలు చూడండి. కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చి విశాఖపట్నంలో కావచ్చు, అమరావతిలో కావచ్చు, రాష్ట్రంలో ఎక్కడ వాళ్ళకి అనుకూల వాతావరణంలో పెట్టుబడులు పెట్టుకుంటూ ముందుకు పోతున్నారు. ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారిని చూడంగానే ఒక నమ్మకం. ఎందుకంటే హైదరాబాదులో డెవలప్మెంట్ కానీ, IT రంగం కానీ, హైటెక్ సిటీ కానీ, అతను చేసిన అభివృద్ధి కానీ ఇప్పుడు హైదరాబాద్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. అందు అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత తన యొక్క అమరావతి వైపు అందరూ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే అమరావతిని తన భుజస్కంధాలపై మోస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆంధ్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని లేకుండా పోయింది. అమరావతి అనేది ఒక రాజధాని కావాలి. ఆంధ్రాలో చదువుకున్న పిల్లలకు మన రాజధానిలో బతకడానికి సౌకర్యాలు కావాలని, అక్కడ చదువుకున్న ప్రజలకు ఉద్యోగాలు కావాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ కృషి ఎవరూ మర్చిపోలేరండి. ఎందుకంటే అతను ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఒక యువకుడుగా మననే చూసినాం. సింగపూర్కి వెళ్ళి అక్కడ కంపెనీలతో మాట్లాడి, అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి, మా రాండి జన్మభూమిలో పెట్టుబడులు పెట్టండి అని అక్కడ ఎన్ఆర్ఐలకు పిలుపునిచ్చి అమరావతిలో అభివృద్ధికి ప్రోత్సహించండి అనేది మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని ఎవరూ మర్చిపోలేరండి. కాబట్టి ఇది ఇట్లా ఒక IT రంగం కావచ్చు, ఒక పక్క అమరావతి కావచ్చు, ఒక పక్క పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అన్నీ చేసుకుంటూ రైతులకు, మహిళలకు పింఛను కావచ్చు, అన్ని విధాల సూపర్ సిక్స్ల హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఆ సూపర్ సిక్స్ల హామీల్లోనే ఒకటి ఏంటంటే బస్సులు. ఈ బస్సులు ఉచిత బస్సులు ఆ పొద్దు సూపర్ సిక్స్లో ఒక హామీ ఇచ్చారు. ఎప్పుడు అమలు చేస్తారు ఎప్పుడు అమలు చేస్తారన్న ప్రజ వాళ్ళకు ఒక గుణపాఠంగా మహిళలకు ఉచిత ప్రయాణం చేస్తున్నారండి. అన్ని రకాలు ఆల్మోస్ట్ సూపర్ సిక్స్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఇంకా మహిళలకు నెలకు ఇంతని వేస్తా అని చెప్పారు, అది ఒకటి పెండింగ్ ఉందండి. అది కూడా ముందుకు చే చేసుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి అనే అది చంద్రబాబు నాయుడు గారిలో ఉందండి. అట్లే ఓ సైడ్ ఓ సైడు అత్యధిక తలసరి ఆదాయం సాధించాలని, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధి, ప్రజలకు నాణ్యమైన జీవనం రెండూ ముఖ్యమే అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడించాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అప్పుడే అధిక జిఎస్డిపి సాధ్యమనేది కూడా చెప్తున్నారు. అమరావతిలో రెండు వందల యాభై ఎకరాల్లో కల్చరల్ డిస్ట్రిక్ట్. రాజధాని అమరావతిలో నది అభిముఖ పాత్ర రియల్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా రెండు వందల యాభై ఎకరాల్లో కల్చరల్ డిస్ట్రిక్ట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. చూడండి, అమరావతిలో హరిత హరిత వనాలు, కాలువలు, తాటాకుల అభివృద్ధిపై ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఈ ప్రతిపాదనపై ప్రాథమికంగా చర్చించారు. చూడండి, అట్లాగే ఈ సూపర్ సిక్స్ హామీలలో చూస్తే ఉచిత బస్సు దండి. ఐదు రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళే ఎక్కడికైనా వెళ్ళే వెసులుబాటు. ఆధారు, ఓటరు, రేషన్ కార్డుల్లో ఏది చూసినా చాలు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, ట్రాన్స్ టెన్ జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ప్రయాణం ప్రారంభించినట్లు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro ఎక్స్ప్రెస్లు ఈ అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు. ఆధార్, ఓటర్, రేషన్ కార్డులను గుర్తింపు కార్డులుగా పరిగణించినట్టు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల ఆరున జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం లభించనున్నది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి ఆయా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఎలాంటి వయో పరిమితి లేదు. రాష్ట్ర సరిహద్దుల వరకు ఉచిత ప్రయాణం వర్తిస్తుంది. దీనివల్ల ప్రభుత్వంపై ఏడాదికి పంతొమ్మిది వందల యాభై కోట్లు భారం పడుతుందని, మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సులు దీనికోసమే కేటాయించాము. భవిష్యత్ అవసరాలకు తగ్గట్లు త్వరలో మూడు వేల ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేస్తామని మంత్రి వివరించారు. ఆర్టీసీకి కార్గో సేవల ద్వారా ఏటా రెండు వే రెండు వందల ఇరవై కోట్ల ఆదాయం వస్తుందని, విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లోని బాలాజీ క్యాంటీన్ నుంచి నెలకు నలభై నాలుగు లక్షలు ఆదాయం వస్తుందని తెలిపారండి. ఇదేనండి సూపర్ సిక్స్లో పరంగా మహిళలకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు చేస్తున్న ఉచిత ప్రయాణం ఆగస్టు పదహైదు నుంచి అమలులోకి వస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.